ఆషాఢ మాసంలో శని దోషాలను తొలగించుకోవటానికి ప్రత్యేకమైనటువంటి రోజులు ఎన్నో ఉంటాయి. అందులో ముఖ్యంగా సోమవారం. ఎంతటి శనీశ్వరుని దుష్ప్రభావాలు అయినా, ఎంతటి దరిద్ర బాధలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, జీవితం మొత్తం అదృష్టకరంగా మారుతుంది. ఈ ఆషాఢ మాసంలో మర్చిపోకుండా ఎవ్వరైనా సరే కేవలం ఈ ఒక్క ఆకుని గుమ్మం పక్కన పెట్టండి. ఈ ఆకుని గుమ్మం పక్కన పెట్టడం వల్ల మీ జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. అయితే మరి ఆషాఢ మాసంలో వచ్చే మొదటి సోమవారం చాలా ప్రత్యేకమైనటువంటిది. సహజంగా ఆషాఢ మాసం అనేది ప్రత్యేకమైనటువంటిది. పూజలకి అంటే పునస్కారాలకి మంచి రోజు అని చెప్పుకోవచ్చు, అంటే మంచి మాసం. కానీ శుభకార్యాలు చేయటానికి మాత్రం ఆషాఢ మాసం అసలు మంచిది కాదు అని పండితులు చెబుతూ ఉంటారు. నూతన గృహ ప్రవేశాలు చేయకూడదు, శుభకార్యాలు పెళ్లిళ్ళు వంటివి చేయకూడదు. కానీ ఆషాఢ మాసంలో చేసే పూజలకి ఎంతో అద్భుత ఫలితాలు వస్తాయి. ఎన్ని పూజలు చేస్తే అంతటి మంచి శుభయోగాలు కలుగుతాయి. జన్మ జన్మాల దరిద్రాలను తొలగించుకోవటానికి ఆషాఢ మాసంలో వచ్చే సోమవారం ప్రత్యేకమైనటువంటిది. ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి ఏ విధంగా పూజించినా పరమశివుడు అనుగ్రహం తప్పకుండా పొందవచ్చు. అంతేకాదు, ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంతటి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ప్రతినిత్యము ఆషాఢ మాసంలో ఉదయం నిద్రలేచి స్నానం ఆచరించి విష్ణుమూర్తి ఫోటోకి దండం పెట్టుకొని ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, జన్మ జన్మాల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. 7 జన్మల పుణ్యం కలుగుతుంది. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. సకల సంపదలకి అధిపతిగా అవుతారు. అంతేకాదు, మనం ఏ పని చేసినా కలిసి రాకపోయినా, అందులో విజయం కలగకపోయినా, సకల దరిద్రాలు మనకు ధనం రాకుండా ఆపినా వాటన్నింటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందవచ్చు. ఇంతకీ మరి రేపు ఆషాఢ సోమవారం రోజున ఎలాంటి పరిహారం చేయడం వల్ల జీవితంలో నుండి కష్టాలు, ఇంట్లో నుండి ఒంట్లో నుండి దరిద్రాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయో, 2 నిమిషాల్లోనే దరిద్రం పూర్తిగా మాయమైపోతుందో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం.
అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఎంతో శక్తివంతమైనటువంటి మాసం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటిదే. ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆషాఢ మాసం అంటే శుభకార్యాలకు పనికిరాదు, కానీ మనం చేసే పూజలకి పుణ్యాలకి ఎంతో శుభం కలుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి ఒక్కసారైనా గోరింటాకుని అంటే అభిషేకంలా చేయాలి, గోరింటాకుని సమర్పించాలి. గోరింటాకు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ గోరింటాకుని లక్ష్మీదేవికి ఖచ్చితంగా ఆషాఢ మాసంలో సమర్పించాలి. లక్ష్మీదేవికి గోరింటాకుని సమర్పించటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి, మీ యొక్క ఆరోగ్యం ఐశ్వర్యం పెరుగుతుంది. అంతేకాదు మీ సౌభాగ్యం చల్లగా ఉంటుంది. ప్రతి ఆడపిల్ల కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో చేతులకి కాళ్ళకి గోరింటాకుని పెట్టుకోవాలి అని కూడా పురాణాల్లో స్పష్టంగా వివరించబడి ఉంటుంది. ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల వేడి నుండి బయటికి వచ్చి, అంటే ఎండాకాలం నుండి బయటికి వచ్చాము, ఎండాకాలంకి తగిన సీజన్ ఫ్రూట్స్ ఎన్నో తిని, అంటే మామిడి పండ్లు వంటివి తిని మన శరీరానికి వేడి కూడా అవుతుంది. ఆ వేడిని మొత్తం లాగేయడానికి ఈ యొక్క ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకోవాలి. అంతేకాదు ఆషాఢ మాసంలో వర్షాలు కూడా ప్రారంభమవుతాయి. ఈ వర్షాల నుండి ఎన్నో రకాల చెడు బ్యాక్టీరియా అనేది మన శరీరంపై ఉండి అనారోగ్య సమస్యలను తెస్తుంది. ఈ అనారోగ్య సమస్యల నుండి బయటపడటానికి, చెడు క్రిములను, బ్యాక్టీరియాను తగ్గడానికి తగిన ఇమ్యూనిటీ పవర్ని కూడా ఈ యొక్క గోరింటాకు మనకు కలగజేస్తుంది. అంతేకాదు శరీరంలో ఎలాంటి దోషాలు ఉన్నా, గర్భానికి సంబంధించిన దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. గోరింటాకుని చేతులకి పెట్టుకోవడం వల్ల చేతులు కాళ్ళు కూడా మృదువుగా మారిపోతాయి. వేడి ఉంటే, అంటే శరీరంలో అధిక వేడి ఉంటే కూడా దాన్ని నుండి కూడా బయటపడవచ్చు. గోరింటాకు చేతులకి కాళ్ళకి పెట్టుకోవటం వల్ల మంచి సుఖమైన నిద్ర కూడా పడుతుంది అని సైన్స్ చెబుతుంది. కాబట్టి ఈ గోరింటాకు అన్నింటికీ చాలా మంచిది. కానీ ఆర్టిఫిషియల్గా దొరికే కోన్లు వంటివి కాకుండా న్యాచురల్గా చెట్లకు ఉండే గోరింటాకుని మాత్రమే తెచ్చి ఈ విధంగా చేతులకి పెట్టుకోవాలి. ఈ గోరింటాకుని పెట్టుకోవటం వల్ల, ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకోవడం వల్ల ఆడవారి సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. అంతేకాదు వారికి అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మర్చిపోకుండా ఒక్కసారైనా ఆషాఢ మాసం అయిపోయేలోపు ఒక్కసారైనా చేతులకి కాళ్ళకి గోరింటాకుని పెట్టుకోవాలి. ఇది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా మేలు చేస్తుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి ఆషాఢ మాసంలో మనం ప్రతి ఆషాఢ సోమవారం రోజున ఏం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ప్రతి సోమవారం పరమశివుణ్ణి అభిషేకించటం కానీ, శివుడి ఫోటో ముందు దీపం వెలిగించటం కానీ చేస్తూ ఉంటాము. పరమశివునికి ఇష్టమైన బిల్వదళాలను సమర్పిస్తూ ఉంటాము. ఇలా బిల్వదళాలను సమర్పించిన లేదా పరమశివుణ్ణి అభిషేకించిన, శివనామ స్మరణ చేసినంటే ఓం నమః శివాయ అని స్మరించిన స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, అందులోనూ ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి ఎంత భక్తి శ్రద్ధతో పూజిస్తే అంత మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ప్రతి సోమవారం కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి నిండుగా గోరెంటాకు పెట్టుకుని పండిన చేతులతో దైవం యొక్క అనుగ్రహాన్ని పొందటానికి పూజగదిలో పరమశివుని ఫోటోకి కానీ విగ్రహానికి కానీ అభిషేకం చేయాలి. వీలైతే ఈ ఆషాఢ సోమవారంలో ఒక్కసారైనా సరే శివాలయానికి వెళ్ళి శివనామ స్మరణ చేసి శివుడికి అభిషేకం చేస్తే గనక జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు, దోషాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక అభిషేకం చేసిన తరువాత ఒక్క బిల్వదళాన్నైనా సమర్పించాలి. అంతేకాదు, సహజంగా మనం ప్రతి సోమవారం శివుడికి బిల్వదళాలను సమర్పిస్తూ ఉంటాము. కానీ బిల్వదళంతో పాటు ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో మరొక ప్రత్యేకమైన ఆకును కూడా మనం శివుడికి సమర్పించాలి. ఈ యొక్క ప్రత్యేకమైన ఆకుని పరమశివుడికి సమర్పించిన లేదా ఈ చెట్టు దగ్గర ఈ ఆషాఢ మాసంలో ప్రతి నిత్యము కూడా లేదా ప్రతినిత్యము కుదరని వారు ఆషాఢ మాసంలో వచ్చే సోమవారము, మంగళవారము, అలానే శుక్రవారము, శనివారం రోజుల్లో ఈ చెట్టుకి అంటే ఈ చెట్టు కింద దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించటం వల్ల ఎన్ని పాపాలు దరిద్రాలు ఉన్నా తొలగిపోతాయి. కోటి పాపాల నుండి బయటపడతాము. కోరిన కోరికలు